Hi hello welcome to my channel. Bigg Boss season 8కి రంగం సిద్ధమైంది. సీజన్ 7 సూపర్ సక్సెస్ కావడంతో సీజన్ 8ని అంతకు మించి అన్నట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా కంటెస్టెంట్స్ ఎంపిక విషయంలో గతంలో జరిగిన పొరపాట్లు రిపీట్ కాకుండా వారికి సంబంధించిన వివరాలను చాలా గోప్యంగా ఉంచుతున్నారు. అయితే తాజాగా కొంతమంది యూట్యూబర్లు ఇదిగో బిగ్ బాస్ లిస్ట్, వీళ్ళే కంటెస్టెంట్స్ అంటూ వీడియోలు పెట్టేశారు. నిజానికి అసలు ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించి కంటెస్టెంట్స్ వేటలో కాల్స్ రావడం కానీ మెయిల్స్ రావడం కానీ జరగనే లేదు. గత సీజన్లో కొంతమంది కంటెస్టెంట్స్ని సంప్రదించి ఆఖరి నిమిషంలో వివిధ కారణాలతో ఆపేసిన వాళ్ళ లిస్ట్ చాలానే ఉంది. అయితే సీజన్ 8లో ఆ లిస్ట్ని ఫిల్టర్ చేసి వాళ్ళనే పంపించబోతున్నారు. నిజానికి సీజన్ 8కి సంబంధించి 90% లిస్ట్ ఓ 6 ఏళ్ల ముందే ఫిక్స్ అయింది. కానీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నవాళ్ళు, వివాదాస్పద వ్యక్తులు, రికమెండేషన్ కంటెస్టెంట్స్ ఇలా చాలా లెక్కలుంటాయి కాబట్టి కంటెస్టెంట్స్ లిస్ట్లో ఎవరుంటారనేది చివరి వరకు సస్పెన్స్. కానీ ఈ లోపే ఇదిగో కంటెస్టెంట్స్ లిస్ట్, వీళ్ళే కంటెస్టెంట్స్ అంటూ వరుస వీడియోలు దర్శనమిస్తున్నాయి. నిజానికి ఆ లిస్టులో ఉన్న వాళ్ళకే తెలియదట వాళ్ళు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అని. తీరా వాళ్ళని సంప్రదిస్తే అబ్బే అసలు మాకు కాల్స్ రాలేదని అంటున్నారు. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. రీతు చౌదరి, కుషిత, అమృత ప్రణయ్, బుల్లెట్ భాస్కర్, కిరాక్ ఆర్పి, బంచిక్ భూమ్లా, రాజ్ తరుణ్, సోనియా సింగ్, నేత్ర, వంశీ, జబర్దస్త్ నరేష్, రియాజ్, సుప్రీత, యాంకర్ నిఖిల్, కుమారి ఆంటీ, బర్రెలక్క, అనిల్, హారిక ఇలా చాలా మంది ఉన్నారు. అయితే ఈ ఫేక్ కంటెస్టెంట్స్ లిస్ట్ వెనుక కూడా బోలెడన్ని ఉన్నాయంట. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక పెయిడ్ ప్రమోషన్స్. పాపులర్ యూట్యూబర్స్కి డబ్బులిచ్చి తాము బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నట్టుగా పెయిడ్ ప్రమోషన్ చెయ్యమని చెప్తుంటారు. తద్వారా బిగ్ బాస్ వాళ్ళ దృష్టిలో పెడితే తమకి అవకాశం లభిస్తుందని చాలామంది యాంకర్లు, యూట్యూబర్స్, ఫేడ్ అవుట్ ఆర్టిస్టులు ఇలా చాలామంది పెయిడ్ ప్రమోషన్స్ కోసం యూట్యూబర్స్ని వాడుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా బయటకు వచ్చిందే ఈ లిస్ట్. అయితే ఈ లిస్ట్ అనేది కేవలం యూట్యూబర్స్ పెయిడ్ ప్రమోషన్స్తో పాటు వారి వారి అంచనా మాత్రమే. ఎందుకంటే ఎవరైతే సోషల్ మీడియాలో పాపులర్ అవుతున్నారో, వివాదాల్లో ఉన్నారో వాళ్ళని ఎత్తుకొస్తుంటారు బిగ్ బాస్కి. సో ఆ లెక్కనే వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అని చెప్పడం తప్పితే బిగ్ బాస్ సెట్స్ పై అడుగు పెట్టే వారికి కూడా ఎవరిలైనది కన్ఫామ్ ఉండదు. ఈ సీజన్లో అయితే కంటెస్టెంట్స్ లిస్ట్ లీక్ కాకుండా జాగ్రత్తలు పడుతున్నారు. సో ప్రజెంట్ మనకి కనిపిస్తున్న బిగ్ బాస్ కంటెస్టెంట్ లిస్టులన్నీ పెయిడ్ ప్రమోషన్స్ అంచనాలు మాత్రమే. సీజన్ 8 ఎప్పటి నుంచి ఉండొచ్చంటే తాజా సమాచారం ప్రకారం సెప్టెంబర్లో బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఓటీటీ లేదు కాబట్టి జూన్ నుంచి జూలై నెలల్లోనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం అవుతుందని అంతా అనుకున్నారు. కానీ బిగ్ బాస్కి బాగా అచ్చొచ్చిన సెప్టెంబర్ నెలకే షిఫ్ట్ అయినట్టు తెలుస్తుంది. సెప్టెంబర్ మొదటి వారంలోనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.